ఎందుకో మేము పాత వీడియోస్ చూస్తుంటే ఇవన్నీ రికలెక్ట్ అయినాయి అనమాట. మా చెల్లి పెళ్ళప్పుడు మేము షాపింగ్ అవంతా ఇంకా మేము ఇంట్లో వదిలేసి వెళ్ళాం మా మానుషిని. ఎలా ఎదురు చూస్తుంది చూడండి అసలు. రాగానే ఇట్లా పెట్టండి అట్లా పెట్టండి. అండ్ ఆ ఎగ్జైట్మెంట్ చూడండి మా డాడీ రాగానే.
అన్న ఈ రోజు నుంచి లీవ్ అన్న కూడా.
అబ్బో.
ఇప్పుడు ఎవరింటికి వెళ్ళినా చెప్పు.
అయ్యో.
అండ్ మేము బయటికి వెళ్ళి రాగానే రోజు ఎక్కడికి వెళ్ళారు, ఏం చేశారు చెప్పండి అని అడిగేది.
వీళ్ళకి.
అండ్ ఒకరోజు ఇంటికి రాగానే మొత్తం పిండి వంటలు చేశారనమాట. ఆ బూందీ, ఆ లడ్డు అన్నీ చేసాక మా మమ్మీ చెప్తుందనమాట, అనిందంట నాకు అండ్ మా చెల్లికి ఏం పని చేత కాదు అమ్మమ్మ, వీళ్ళిద్దరికి ఏం రాదు అని చెప్పి అంటా ఉందంట. అసలు మా మానిషి ఎన్ని తిట్టేది మమ్మల్ని, మేము ఏం చేయట్లేదని. మా డాడీ రాగానే కౌంట్ చెప్తుందనమాట, ఇదిగో ఇవి పెద్ద లడ్డూస్, ఇవి చిన్న లడ్డూస్ అని మా డాడీకి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. మేము కూడా ఎక్స్ప్లెయిన్ చేయలేదు ఎప్పుడు అలా మా డాడీకి. అబ్బా ఎవ్రీథింగ్ వివరించేది మా డాడీకి అసలు.
ఇదైతే చిన్నది.
మళ్ళీ కౌంట్ చేస్తుంది, ఏం చేయాలో ఏం అర్థం. కానీ పెళ్ళి ఇంట్లో ఇలాంటి స్వీట్స్ చూస్తే ఫుల్ ఎగ్జైటెడ్ ఉండదు కదా. మీలో ఎంతమందికి ఇలా కౌంట్ చేయడము అండ్ చేసేటప్పుడు చూడడం ఇష్టమో చెప్పండి మాకు, కింద కామెంట్ చేయండి. ఆ చేసేటప్పుడు స్మెల్ సూపర్బ్ ఉంటుంది కదా, ఆ నెయ్యి, ఆ షుగర్ సిరప్ అండ్ ఇలాచి, ఆ డ్రై ఫ్రూట్స్ వేయించడం. మీలో ఎంతమందికి ఈ స్మెల్ కూడా ఇష్టమో చెప్పండి. మా మానుషిని అయితే ఆపలేకపోయాం, రోజు ఒకటి తింటా అనేది. హలో ఫ్రెండ్స్, నేను ఇండస్ వ్యాలీ నుంచి కుక్వేర్ ఆర్డర్ చేశాను, అది కూడా క్యాస్ట్ ఐరన్. ఇప్పుడు క్యాస్ట్ ఐరన్ చాలా ట్రెండింగ్లో ఉంది కదా, అండ్ that ఇప్పుడు చాలామంది యూస్ చేస్తున్నారు. మన పాతకాలంలో క్యాస్ట్ ఐరన్ బాగా యూస్ చేసేవాళ్ళు, అండ్ ఇప్పుడు మళ్ళీ ఆ ట్రెండింగ్లోకి వచ్చింది. సో నేను ఈ నాన్ స్టిక్ అన్ని టాక్సిన్ అన్నీ ఫ్లెష్ అవుట్ చేసేసి హెల్దీ వర్షన్కి స్విచ్ అవుదామని ఆర్డర్ చేశాను. అండ్ ఇది వచ్చేసి 3 పీస్ అనమాట. ఇది వచ్చేసి కడాయి, మంచి సైజ్ కూడా ఉంది, మంచి కుక్ ఇదంతా వేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. అండ్ వెయిట్ కూడా చాలా ఉంది. అండ్ మనకి ఇది న్యాచురల్ నాన్ స్టిక్ కాబట్టి ఇదేమి మనకి మాడుతుంది అన్న భయం ఉండదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఫ్రైయింగ్ ప్యాన్ లాగా ఏదైనా ఫ్రై చేసుకోవడానికి అలా బాగా వస్తుంది, బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదన్నమాట ఫ్యాన్, మన దోశ పెనం. అండ్ ఈ 3 ఆర్డర్ చేసినందుకు ఈ స్పాచులా ఫ్రీ ఇచ్చారనమాట. ఇలా ఉంటాయి అన్నమాట యాక్చువల్గా. అండ్ మనం ఇవి యూజ్ చేయడం కూడా చాలా సింపుల్. ఫస్ట్ సోప్ పెట్టి వాష్ చేసేసి నీట్గా తూడ్చేసుకొని కొంచెం పసుపు, సాల్ట్ అండ్ ఆయిల్ వేసి మంచిగా పెట్టుకొని ఒక 1 అవర్ ఉంచేసి మళ్ళీ సోప్ పెట్టి వాష్ చేసి తర్వాత కొంచెం ఆనియన్ వేసి, ఆనియన్ అండ్ ఆయిల్ రెండు వేసి ఫ్రై చేసేసి సీజనింగ్ చేసి పెట్టుకుంటే చాలు. అసలు నాన్ స్టిక్ కూడా పనిచేయదు అనమాట, అంత బాగుంటాయి ఇవి. అండ్ ఇది హెల్దియర్ వర్షన్ కాబట్టి చాలా సూపర్గా ఉంటాయి. నేను యూస్ చేస్తున్నాను.
ఇది truly healthy and non chemical coating అనమాట. దీనికి ఏం కోటింగ్ ఉండదు, ఇది న్యాచురల్గా క్యాస్ట్ ఐరన్తో చేసింది and 100% natural and toxin free. And చూసారా, ఈ కర్వ్ షేప్ ఇవ్వడం వల్ల మనం దీన్ని non stick stove పైన యూస్ చేయొచ్చు, ఇండక్షన్ పైన యూస్ చేయొచ్చు, ఓటీజీ పైన కూడా యూస్ చేయొచ్చు. అండ్ మనం ఎప్పుడైనా టూర్స్కి వెళ్ళినప్పుడు క్యాంప్ ఫైర్ వేసుకుంటాం కదా, అలా కూడా యూస్ చేయొచ్చు. అండ్ ఈ థిక్నెస్ చూసారా, ఈ థిక్నెస్ వల్ల మనకి మనం ఏదైతే చేసుకుంటామో ఐటమ్ అది మాడదు కూడా. అండ్ ఈ దోశ పెనం, దోశ అనే కాదు, దీంట్లో ఆమ్లెట్ కానీ చపాతీ కానీ ఏదైనా కుక్ చేసుకోవచ్చు. అండ్ ఇది కెమికల్ ఫ్రీ కదా. అండ్ ఇది మనం ఇప్పుడంటే తక్కువైపోయింది మధ్యలో అల్యూమినియం యూస్ చేయడం. పాత కాలంలో ఐరన్ యూస్ చేసేవాళ్ళు కదా, వాళ్ళు చాలా స్ట్రాంగ్ ఉండేవాళ్ళు, వాళ్ళు ఎనిమిక్ అయ్యేవాళ్ళు కాదు. ఎందుకంటే రోజు ఐరన్ అబ్జార్ప్షన్ దీంట్లో కుక్ చేసుకోవడం వల్ల ఇండైరెక్ట్గా అయినా ఐరన్ ఇంటేక్ ఉండేదన్నమాట. సో అలా వాళ్ళు హెల్తీగా ఉండరు. సో నేను హెల్దీయర్ వర్షన్కి షిఫ్ట్ అవుదాం అనేసి ఇండస్ వ్యాలీలో ఇది ఆర్డర్ చేసుకున్నాను. అండ్ ఇది ఇంకొక సైజ్ ఫ్రైస్ చేసుకోవచ్చు. మా మానసిక చికెన్ ఫ్రై అంటే చాలా ఇష్టం. ఇది వచ్చినప్పటి నుంచి చెయ్యి చెయ్యి అని అడుగుతుంది, ఒకసారి ట్రై చేయాలి. అండ్ ఇది లాంగ్ లాస్టింగ్, మనము నాన్ స్టిక్ లాగా ఒక 1-2 ఇయర్స్ వాడగానే పాడవుతుంది అని ఉండదు. జనరేషన్స్ యూస్ చేసుకోవచ్చు మనం, నెక్స్ట్ జనరేషన్స్ కూడా అంత స్ట్రాంగ్ ఉంది. నేను ఈ మూడు ప్రోడక్ట్స్ డిస్క్రిప్షన్ కింద ఇస్తాను, మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. అండ్ మీరు హెల్దియర్ వర్షన్కి షిఫ్ట్ అవ్వాలి అని అనుకుంటే ప్రిఫర్ చేయండి క్యాస్ట్ ఐరన్. ఆల్రెడీ నేను యూస్ చేస్తున్నా ఇంట్లో, ఇప్పుడు మీ టర్న్. అండ్ ఆ పెళ్ళి టెన్షన్, బయటికి వెళ్తే కొంచెం రిలాక్స్ అయితే బాగుంటుందని చెప్పి మధ్యలో ఎక్కడ దొరికితే అక్కడ కొబ్బరి బొండాలు తాగేవాళ్ళము. అండ్ బట్టల షాపింగ్ మా డాడీ అండ్ మా ఆయనది ఎంత చేసినా అవ్వకపోయేది. అండ్ మీలో ఎంతమందికి ఇలాంటి old style of kirana shops గుర్తున్నాయి చెప్పండి. చిన్నగా ఉన్నప్పుడు మనం బ్యాగ్స్ పట్టుకొని డాడీ వాళ్ళతో వెళ్ళే వాళ్ళము, స్కూటర్ పైన మనం ముందు నించొని వెళ్ళడం, ఆ ఓల్డ్ మెమరీస్ అన్నీ సూపర్బ్ ఉండేవి కదా. అండ్ రిటర్న్లో వచ్చేటప్పుడు ఆ బ్యాగ్స్ అన్నీ ముందు పెడితే మనం గట్టిగా పట్టుకొని కూర్చునే వాళ్ళము. అండ్ ఇంటికి రాగానే మా చెల్లి పెళ్ళి శారీ వచ్చిందనేసి చూపిస్తూ ఉంది, మేము చూస్తున్నాము. యాక్చువల్గా షాపింగ్ చేసేటప్పుడు చూసినాం అనుకోండి, కానీ యాక్చువల్గా మళ్ళీ చూస్తే ఒక తృప్తి ఉంటుంది కదా అట్లా.
ఓకే, ఇది ఎక్కడ తీసుకున్నాం మనం?
మానిషి కూడా సేమ్.
ఇది పెంటయ్య షాపా?
కొత్త పెంట బ్లౌజ్ అటు ఈ మమ్మీకి.
కొత్త పెంటయ్య.
అరే రబ్బా షెట్, బ్లౌజ్ పీస్ కూడా డబ్బాలు ఇచ్చి పంపించేసిన.
అనుషమ్మ, పెళ్ళికి నీ పట్టు లంగా కూడా సేమ్ ఇదే కలర్ తెలుసా?
మమ్మీ.
నూనె పోయి లక్ష్మి, నూనె పోసి అన్ని పిండేసి వెళ్తావా? తాత కొట్టేసి వెళ్తావా?
లడ్డు లడ్డు. మాకు ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, మీరు
మా ఆయన ఎక్కడికి వెళ్ళినా ఎవరు వచ్చినా కూడా మా ఛానల్ని ఫాలో అవ్వండి ఫాలో అవ్వండి అని చెప్తా ఉన్నాడు. అక్కడ వాళ్ళకి కూడా చెప్తున్నాడు. సో వాళ్ళేమో నవ్వుకుంటున్నారు, చూడు చూడు మనం కూడా వస్తాం యూట్యూబ్లో చూద్దాం చూద్దాం అని చెప్పుకుంటున్నారు.
కానీ నేను వచ్చినట్టు ఎన్ని ఇల్లు నేను వెళ్ళినా, ఇప్పటికి ఒక 50 ఇల్లులు వెళ్ళినా నేను. అద్వితికి చేయి శాంతి పూజ చేయించిన గుడి.
ఇంకా కలర్స్ అంటే అక్కడ ఉన్నాయి చూడు.
ఆర్కే.